శరణ్య గుడి దగ్గర ఉన్నప్పుడు మనోజ్ మనుషులు శరణ్యను చంపడం కోసం గుడి దగ్గరకు వస్తారు. శరణ్య చెయ్యి గట్టిగా పట్టుకొని శరణ్యను ఎత్తుకోబోతూ ఉండగా శరణ్య రౌడీలను పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. శరణ్య గుడిలో ఎక్కడ దాక్కోవాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు చూడకుండా శరణ్య మెల్లగా గర్భగుడిలోకి వెళ్తుంది. ఇక ఇదంతా కూడా అనన్య కాంచన చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఈరోజు ఆ మనోజ్ గడి చేతుల్లో శరణ్య చచ్చినట్టే అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య గర్భగుడిలోకి వెళ్ళి దాక్కుంటుంది. రౌడీలు శరణ్యను వెతుక్కుంటూ గుడి దగ్గరకు వెళ్తారు. ఈ రూమ్లో ఏమైనా ఆ పిల్ల ఉందేమో అని చెప్పి రౌడీలు డోర్ ఓపెన్ చేసి చూస్తారు. ఇక డోర్ ఓపెన్ చేసి చూసేసరికి శరణ్య అమ్మవారి గెటప్లో కూర్చొని ఉంటుంది. రౌడీలు అమ్మవారి గెటప్లో ఉన్న శరణ్యను గుర్తుపట్టక అదంతా కూడా వెతికి ఇక్కడ కూడా ఆ పిల్ల లేదురా, పద వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మయ్య రౌడీలు వెళ్ళిపోయారు అని చెప్పి శరణ్య రిలీఫ్ అవుతూ ఉండగా దర్శన్ అటుగా వెళ్తూ శరణ్యను చూస్తాడు. శరణ్య కూడా అమ్మవారి గెటప్లో ఉండి దర్శన్ని చూస్తుంది, కంగారు పడుతూ ఉంటుంది. ఇక దర్శన్ కొంచెం ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చి చూసేసరికి శరణ్య మళ్ళీ అమ్మవారిలాగా కూర్చొని ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను చూసి అమ్మవారే అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.